ఇప్పుడు మనం పేట్రియాటిజం, దేశభక్తి, భారత్ మాతాకి జై అంటాం,
అవి విస్మరించాల్సిన పదాలు అవి ఇప్పుడు.
అంతే కదా. భారత్ మాతాకి జై అన్నప్పుడు భారతమాత, రత్నగర్భ, వీటన్నిటిని మనమే కదా కాపాడుకోవాలి.
అంతే.
ప్రతిదానికి మన పీపీపీపీ అని వాళ్ళ నుంచి ఇంక మన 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 బ్యాంకులే తీసుకొని వచ్చి మనం ఎఫ్డిఐలు ఇస్తుంటే ఇంకా భారతమాత, రత్నగర్భ ఇంకేం సార్, మా రత్నాలన్నీ ఊరికనే అన్నీ అంటే డిస్కషన్లో చెప్తున్నా, ఇవన్నీ నేరుగా అని కాదు.
అవును అవును, డిస్కషన్. అవును,
నా ఈ పాయింట్స్ మీడియాలో హైలైట్ అవుతున్నాయా?
అసలు లేదు కదండి.
అసలు లేవు కదా,
అసలు మీ ఆ జోలికే వెళ్ళదు అసలు.
ఆ దోలికే పోవట్లేదు కదా.
ఇప్పుడు రాయాలన్నా కూడా అదే చెప్తున్నా కదండి, 15 వాక్యాలు కూడా ఉండదండి ఎడిటోరియల్ ఈరోజు.
అవును, అసలు తీసేస్తే పోతుందని కూడా ఒక ఆయన, ఒక సంపాదకుడు, చాలా ప్రసిద్ధ సంపాదకుడు, తెలుగులో అత్యధిక పత్రికలకు సంపాదకత్వం వహించిన ఆయన ఇప్పటికీ ఉన్నారు. ఆయన ఒక మాట రాశారు, చెప్పాడు ఇంటర్వ్యూలో, ఆ పత్రిక పెట్టిన కొత్తలో వాళ్ళ అధినేత అసలు సంపాదకీయం రోజు రాయటం అవసరం అంటావని అడిగట. రోజు రోజు రాయటం ఎందుకు, ఎప్పుడన్నా ఏదైనా చెప్పాలంటే ఒక చిన్నది ఒకటి పెడితే సరిపోతుంది కదా.
నాకు ఉంది అనుభవం.
ఇంకొకటి, ఎడిటోరియల్ is so సాక్రోసెంట్, పరమ పవిత్రమైందని చెప్పేవాళ్ళు కదా. అమెరికాలో ఒక సేయింగ్ ఉంది, let me control the headlines whoever writes the editorial అని. పతాక శీర్షికలు నేను అది నియంత్రిస్తాను, సంపాదకీయం ఎవరన్నా రాసుకొని అని. కానీ ఆ ఎడిటోరియల్ను కూడా అడ్వర్టోరియల్ అనే పదం తీసుకొచ్చారా?
అంతే కదండి,
Editorial means the opinion of the paper, of the media.
paper
Advertorial ఏంటండి అంటే ఎడిటోరియల్ కూడా మీరు రాసుకోమన్నట్టుగా చెప్పి అసలు అడ్వర్టోరియల్ అనే పదాన్ని మనం ఎలా
కొత్తగా అద్భుతంగా సృష్టించారు అది.
సృష్టించారు కదా, రాస్తున్నారు కదా. సో మనం ఏ ఎడిటోరియల్ పేజీలు చూసి ఏ వ్యాసాలు చదివి ఊగిపోయామో, ఒక 20 ఏళ్ల కిందట కనీసం ఆ పేపర్లు కట్ చేసుకొని ఐఏఎస్లు కావాలనుకున్న వాళ్ళు, లేకపోతే ప్రజలకు సేవ చేయాలనుకున్న వాళ్ళు ఉత్తేజం పొందారు. ఇప్పుడు ఆ పేజీలో ఒక నిర్జీవ నిస్సార
అవును, నేను చాలా నిస్సార కంటే ఇంకేమైనా సూపర్లేటివ్ పదం ఉంటే అది కూడా పొసుగుతుంది దానికి.
దాంతో నిండిపోతున్నాయి. ఇంకా పెద్ద పెద్ద పదాలు వాడచ్చు. నిస్సారమే కాదు, దుష్ప్రచార సాధనాలు అసత్య సోపానాలుగా మారిపోతున్న పరిస్థితి కూడా చాలా వరకు.
మీరు
లేదా ఒక పాక్షికత్వం, మీరు ఇటుంటే ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అని, మీరు ఆ గట్టునుంటే ఒకటి, ఈ గట్టునుంటే ఒకటి, అది జరుగుతుంది ఇక్కడ.
అంటే ఇక్కడ ఎటు వెళ్తావో తెలియదు. అంతే అంతే. ఇప్పుడు అంటే ఈ పత్రికలు ఇలా మారిపోవడానికి కారణం మనం ఈ వ్యాపారవేత్తలు, వాణిజ్యవేత్తలు, రాజకీయాల్లోకి వ్యాపార శక్తులు రావడం, నేరపూరిత
యా,
వ్యక్తిత్వాలు ప్రవేశించడం ఇవన్నీ ఓకే అండి. కానీ పత్రికా యాజమాన్యాలు అలా లేవుగా. వాళ్ళకంటూ నిర్దిష్టమైన ఒక పద్ధతి విధానంతో వచ్చినవేగా ఇప్పుడున్న చాలా పత్రికలు. వాటికి ఎందుకు బౌండ్ అవ్వట్లేదు?
అంటే రెండు విషయాలు. అంటే చాలామంది ఏమంటుంటారంటే, ఈ మధ్య మాజీ ప్రధాన న్యాయమూర్తి గారు ఒక సభలో మాట్లాడుతూ పాత్రికేయులు ఇవన్నీ కాపాడాలంటే వాళ్ళ చేతుల్లో ఏమున్నాయి సార్, యాజమాన్యాలు కదా నిర్ణయించేది.
మన చేత
మనం ఏం మాట్లాడితే వాళ్ళు ఇప్పుడు కెమెరాలు తీసుకుంటాయి కానీ వాళ్ళేమే దీన్ని చేయలేరు కదా అని నేను అన్నాను.
చేయరు కదా. అవును.
కానీ మీరు అన్నట్టుగా స్వాతంత్రం వచ్చిన మొదట్లోనే రాజ్యాధ్యక్ష కమిషన్ వేసింది నెహ్రూ ప్రభుత్వం. అప్పటికే గుత్తా అధిపతుల చేతుల్లోకి పత్రికలు పోతున్నాయని దాన్ని ఎలా అదుపు చేయాలి అనే దాంతో జస్టిస్ కాదు మన ఎడిటర్ జర్నలిస్ట్ చలపతిరావు కమిషన్, రాజ్యాధ్యక్ష కమిషన్, ఈ కమిషన్లు అన్నీ కూడా మీడియా మొనాపలి ఉండకూడదు, క్రాస్ మీడియా ఓనర్షిప్ ఉండకూడదు అని ఇవన్నీ చెప్తూ వచ్చారు.
చలపతిరావు రా.
కానీ ఇవన్నీ లోఫ్టీ ఐడియల్స్, పవిత్ర ఉదాత్త ఆశయాలుగానే మిగిలిపోయినాయి. దాదాపు అన్నీ ఇదిగో హిందుస్థాన్ టైమ్స్ బిర్లాది, పలానా టాటాది, అది బెర్నట్ కాల్మాన్ మంది, డెక్కన్ హెరాల్డ్ ఇంకొకరిది, డెక్కన్ క్రానికల్ పలానా వాళ్ళది, తిక్క వాళ్ళది, ఇలా ఇది జరిగిపోయింది.
డెక్కన్ హెరాల్డ్ బనానా వాళ్ళది. అవును అవును
సో మీకు ఇందాక అమృతాంజనం రెఫరెన్స్ కూడా చెప్పారు, టు his day.
అవును అవును
ఆ రోజున ఆయన కూడా ఒక చిన్న కానీ దేశభక్తుడు కూడా, స్వాతంత్ర యోధుల్లో కూడా వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు.
అవును.
అది గాంధీజీ బిర్లా హౌస్లోనే కదా ఉన్నాడు. కాబట్టి ఎనీవే స్వాతంత్రోద్యమ స్ఫూర్తితో పత్రికలు ఏర్పడిన తరం ఒకటైతే, ఎమర్జెన్సీ తర్వాత మళ్ళీ ఒక ప్రజాస్వామ్యము కొంత చైతన్యం అది ఇది అన్న దాంతో వచ్చింది ఒకటైతే, ఈ రెండు ఇప్పుడు వెనకపట్టు పట్టాయి పూర్తిగా. ఇప్పుడు పూర్తిగా corporate market driven media.
Media.
నేను 2002 అప్పుడు మా మీడియా మాయాజాలం బుక్ నామ్ చామ్స్కీది దాన్ని తెలుగు చేశాను. అది 5-6 ప్రింట్స్ కూడా వచ్చింది.
అవును.
దాంట్లో ఏమంటే మ్యానుఫ్యాక్చరింగ్ కన్సెంట్, అంగీకార సృష్టి. అంటే మనకు కుక్కపిల్ల అమాయకుడిలాగా, అంటే మేకపిల్ల కాదు కుక్కపిల్ల కుక్కపిల్ల అని అందరు చెప్తే నిజమే కుక్కపిల్ల ఏమో అని వదిలేసి వెళ్ళిపోయినట్టుగా ఒక అంగీకార సృష్టి.
అవును
ఈ ముఖ్యమంత్రి గొప్ప, ఈ ప్రధానమంత్రి గొప్ప, ఈ ప్రభుత్వమే గొప్ప, ఇటువైపే గొప్ప, ఇదే గొప్ప అని రోజు చెప్తున్నారు అనుకోండి, ఏమో నిజమేనేమో అని నమ్మడమో నమ్మకపోవడం, కాకపోతే ఈడు కాకపోతే వాడండి, మళ్ళీ రెండే ఆప్షన్స్, ఇంక వేరే మల్టిపుల్ క్వశ్చన్స్ లేవు అనే పరిస్థితి ఇప్పుడు వచ్చింది.
అవును.
ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ కన్సెంట్ కాదు, Manufacturing content.
డిఫెక్ట్స్.
Manufacturing content. You may be remembering Niira Radia. Niira Radia ఉదంతము అప్పుడు చాలా తీవ్ర సంచలనమైంది. టాటా అంతటి వాడు కోర్టుకెళ్ళి నాకు రక్షణ అడిగాడు.
కోర్టుకు వెళ్ళారు. అవును అవును,
ఆ ఉదంతంలో ఎవరిది ఏం ఫిర్యాదు లేదని వదిలేశారు. ఇప్పుడు మళ్ళీ ఏ రాజ్దీప్ సర్దేశాయో అట్లాంటి వాళ్ళు కూడా తమ అభిప్రాయాలు వివిధ ఇంటర్వ్యూలలో వాటిలో చెప్తూనే ఉన్నారు.
ఇస్తున్నారు.
కాబట్టి ఫ్రీ మీడియా అన్నది నిజానికి ఫ్రీ కాదు. It got its own people's media. కొద్దిగా గొప్ప సోషల్ మీడియాలో ఇప్పుడు మీలాంటి వాళ్ళు మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం అంటే ఓ ప్లాట్ఫామ్.
అవును,
ఇందులో అభిప్రాయాలు కొన్ని ఏకీభవించవచ్చు, ఎన్ని లేకపోవచ్చు.
ఏకీభవించుకోవచ్చు.
ఒక విండోకి ఇది కొంచెం ఒక విండో ఉంది.
అవుట్లెట్కి ఒక విండో
దీన్ని దుర్వినియోగం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది, అందులో సందేహం లేదు.
ఉంటుంది.
రాను రాను టెక్నాలజీ వల్ల కూడా అమెరికాలో పత్రికలు, బ్రిటన్లో పత్రికలే ఇప్పుడు మూతపడిపోయి ఆన్లైన్ పత్రికలుగా పరిమితం అవుతున్నాయి.
అవును
నేను ఫార్చునేట్లీ వీక్లీ ఉన్నప్పటి నుంచి అన్నీ నేను చాలా దశలు నేను చూశాను వాస్తవంగా. చాలా దీంట్లో వేరే పత్రికలు వేరే వీటితో కూడా నాకు తగినంత సంబంధాలు, పరిచయాలు, మీలాంటి మిత్రులు ఉన్నారు. కాబట్టి it's undergoing a transformation.
అవును,
ఇక్కడ విలువలే కాదు, అసలు వ్యవస్థ యొక్క మనుగడ కూడా ఒక విధంగా మారిపోతున్న పరిస్థితి ఉంది.
లేవు మారిపోతుంది. అవును,
కాబట్టి ఇప్పుడు media rules, print media rules
ఎప్పటికప్పుడు మారిపోతుంది.
మారిపోతుంది. రీడిఫైన్ చేసుకోవాల్సిన, రీడిస్కవర్ చేసుకోవాల్సిన, రీఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన, మళ్ళీ స్థాపించుకోవాల్సిన ఒక అవసరం.
అవును, ఒక తరం అంటే 1940 నుంచి 50 దాకా ఒకళ్ళకి ఒక పత్రిక అలవాటైతే ఆ పత్రిక చదివితే కానీ కాఫీ తాగని వాళ్ళు ఉన్నారు.
ఎస్,
అంటే మొన్న మొన్నటి ఈనాడు దాకా కూడా 1990 దాకా కూడా అది ఉంది.
అవును అవును అవును
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ పత్రిక చదివితే కానీ నాకు నిద్ర పట్టదనే ఒక్కళ్ళు లేరు ఇప్పుడు.
సార్. అప్పుడు ఆ మిత్రుడు ఎవరో శీర్షిక పెట్టినట్టుగా నా వార్తలు నా ఇష్టం, నా వార్తలు నా ఇష్టం అన్నది ఒకప్పుడు జోక్, ఇప్పుడు అది నిజం.
నా ఇష్టం. అవును, చాలా అద్భుతంగా పెట్టారు అది మాత్రం నా ఇష్టం.
నా వార్తలు నా ఇష్టం, నా వార్తలు నా ఇష్టం, నా టీవీ నా ఇష్టం, నా ఛానల్ నా ఇష్టం, సత్యంతో నాకు నిమిత్తం లేదు.
అంతే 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 అంతే.
కనీసం వేరే దాన్ని కూడా నేను కనీసంగా దానివల్ల వస్తున్నాయి ఇది.
నేనండి, నేను ఒక నాకు సంబంధించిన ఒక అభిప్రాయాన్ని, ఒక వార్త మీద
అందుకని అదే జవహర్లాల్ నెహ్రూ ఒపీనియన్ చాలా అదే కదా. నేను చెప్పేది చెప్తాను, నా అభిప్రాయంతో విభేదించినా సరే ఆ విభేదాన్ని చెప్పే హక్కు నీకు ఉండాలని నేను పోరాడతానని. అది అప్పుడే కదా మజా. నన్ను మీరు బలపరిచి, మిమ్మల్ని నేను బలపరిచి,
అంతే కదా, ఒక అవుట్కమ్ వచ్చేది అప్పుడే, ఒక సొల్యూషన్ వచ్చేది, ప్రాబ్లమ్ సొల్యూషన్ వచ్చేది. ఇప్పుడు ప్రాబ్లమ్స్ సొల్యూషన్స్ రావట్లే, సొల్యూషన్స్లోంచి కొత్త ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇప్పుడు.
అంతే కదా. దాచిపెట్టడం, తొక్కిపెట్టడం
అది ఆ ఇది మారాలి. ఆ ఇది మారితే తప్ప ఇది అవ్వదు. ఇక మారే అవకాశాలు కనిపించట్లేదు.
అంటే దిగజారుతారు. ఎందుకంటే ఎప్పుడైతే మార్కెట్ ప్రధానమైందో ప్రజాశ్రేయస్సు కాకుండా అప్పుడు ఇది అవుతుంది. ఓకే, మీరు అన్నట్టు ఆల్టర్నేట్ ఫోర్సెస్ ఉన్నాయి.
అవును అవును
నేను అనేవాడిని సరదాగా, main stream media, left media అంటారు కదా, ఇప్పుడు మాదే మెయిన్ స్ట్రీమ్ మీడియా. ఎందుకంటే ఇద్దరివి కొద్దిగా గొప్ప ఇచ్చేది మేమే.
అవును అవును
ఇప్పుడు వామపక్షాలు ఏం అధికారంలోకి ఏం రావు ఇప్పట్లో,
అవును అవును అవును. అటు ఇచ్చినా ఇటు ఇచ్చినా మీరే ఇవ్వాలి, వేరే వాళ్ళు ఇవ్వట్లే.
అటు వచ్చినా ఇటు వచ్చినా. కాబట్టి ప్రజలేంటి, వీళ్ళు విశాఖ ఉక్కు పెట్టినప్పుడు రాజీనామా చేశారు, ఇప్పుడు కూడా దాన్ని కాపాడాలని ఇప్పటికీ పోరాడుతున్నారు.
అవును అవును అవును
స్టేక్స్ లిమిట్, పబ్లిక్ స్టేక్ తప్ప ప్రైవేట్ స్టేక్స్ ఇక్కడ ఏం లేవు.
అవును అవును.
ఎప్పుడైతే మీకు ప్రైవేట్ లింకులు, ప్రైవేట్ స్టేక్స్ ఉంటాయో, ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడాక కామెంట్ చేద్దాం,
<laughs> ఎందుకని మంచిది,
ఎందుకైనా మంచిది. ఒకసారి ఆయన పెద్ద ఆయన కనుక్కున్న తర్వాత స్పందిద్దాం, అప్పుడే చేద్దాం.
అప్పుడే చేద్దాం, లేకపోతే మనకెందుకు వచ్చిన తలపోటు అని.
ఎందుకు వచ్చింది మళ్ళీ వాళ్ళు ఏమంటారు, ఇవి వస్తాయి సార్.
అదే అండి. చివరిగా ఏంటంటే ఒక ఒక చెప్పండి
మీకు ఒకటి చెప్పాలి తప్పకుండా, మీరు ఉషశ్రీ గారి అల్లుడు గారు కదా, వైజయంతి గారు.
సార్.
మరి ఇప్పుడు ప్రవచనకర్తలు వాళ్ళు వీళ్ళు వచ్చారు చాలామంది, చెప్తున్న వాళ్ళు మంచి వాళ్ళు, గొప్పవాళ్ళు, కొన్ని తప్పులు కూడా చెప్తారు. వాళ్ళు చెప్పినవన్నీ అని నేనేం అనను. కానీ ఆకాశవాణి వాళ్ళ ఉషశ్రీ గారు ఎంత పాపులరు, ఆయన వాయిస్, దాని మిమిక్రీ బ్రహ్మాండంగా పెరిగిపోతున్నాడు హనుమంతుడు, ఆశ్చర్యాలతో సంభ్రమాశ్చర్యాలతో చూస్తున్నారు సీతారాములు అంటుంటే జనం ఊగిపోయేవాళ్ళు కదా.
అవును. హనుమాన్. అవును అవును.
కానీ అన్ని చెప్పినా కానీ ఎప్పుడు పెద్ద వివాదాలు ఏం కాలేదు, హేతువాదులైనా తీవ్రంగా విభేదించి అంత పెద్ద అవసరం రాలేదు.
లేవు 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 లేవు.
అంటే ఎందుకని జనహితంగా జనసమ్మతంగా చెప్పాలి కదా.
జనహితంగా, జనసుతంగా, జనసమ్మతంగా చెప్పు. అవును
ఇప్పుడు మనం ఒక పక్షాన్ని సంతృప్తిపరచటం అనేదే మీకు ఎప్పుడైతే పరమార్థం అవుతుందో, playing to the galleries, playing to the galleries and getting applause, applause వీలైతే కొంచెం తాంబూలం సమర్పయామి.
అవును అవును. అవును అవును అవును. అంటే మీరు ఉషశ్రీ గారి పేరు ఎత్తారు కాబట్టి నేను రెండు ఆయనకి ఎదురైన అనుభవం నాకు తెలిసిన రెండు చెప్తాను. 1987 జనవరి 21న ఏలూరు వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈయనకి కనకాభిషేకం ఏర్పాటు చేశారు. 3 రోజులు ఇప్పుడు రామాయణ ప్రవచనం. ఈ 3 రోజుల్లో ఎక్కడో ఆ 21వ తారీఖున ఆయన ఒక కామెంట్ చేశారు. అప్పుడు ఎన్టీ రామారావు గారు అధికారంలో ఉన్నారు. ఆయన అప్పట్లో ఈ భూపందేరాలు అవి చేశారు కదా, ఆలయ భూములు అమ్మేసి ఇవ్వడం అనేది.
అవునవును,
అప్పుడు ఆయన చెప్పారన్నమాట, ఆలయాల భూములేం కర్మ, ఆలయాలు పడగొట్టేయండి, ఆలయాల్లో ఉన్న విగ్రహాలు మన శిల్పాలు ఇవన్నీ వీటన్నిటి పంచలోహ విగ్రహాలని అమ్మితే విదేశీయులకి అమ్మితే ఇంకా ఎక్కువ వస్తాయి, అదంతా ప్రజాశ్రేయస్సుకు ఉపయోగించండి అంటూ ఎన్టీ రామారావు భక్తులకి నేను ప్రత్యేకంగా చెప్తున్నాను, ఈ సలహా మీరు తీసుకెళ్ళి ఆయన దగ్గరికి తీసుకెళ్ళండి అని అన్నారు.
ఓకే.
అది ఇది ఆంధ్రపత్రికలో యథాతథంగా ప్రచురితమైంది.
ఓకే.
అయితే దాని ప్రభావం ఏంటంటే ఆయనకి కనకాభిషేకం రద్దయింది.
ఓకే. ఓకే. ఆహా.
అంటే అప్పట్లో అంటే ఈ తరహా ఇది అప్పుడే ఉంది, కానీ అది అక్కడికే పరిమితం. ఈరోజు అలాంటివి ఏమైనా జరిగి ఉంటే ఎలా ఉండేది మీరు ఒకసారి ఊహించండి దాన్ని.
అంటే ఆయన ఎందుకన్నా కానీ అంత మాట అంటావని ఆయన మీద ఎలా పడి ఉండేవాళ్ళు విగ్రహాన్ని. సార్ ఇప్పుడు శిథిలాలయములో శివుడు లేడు అన్నా, మానవ సేవ మాధవ సేవ అన్నా, వీటన్నిటి పరమార్థం ఏంటండి ఉదాహరణకు?
అవును అవును అవునండి అవును
కాబట్టి మాకు భక్తి ఉంది, విశ్వాసం ఉంది, మేము తెలుసుకుంటాము, వింటాము, ఎవరు కాదంటారు? నర్రా రాఘవరెడ్డి గారు బాగా పాపులర్ కదా, శాసనసభ పక్ష నాయకుడు.
అవును అవును
పూర్వం సినిమా హాల్స్కి వెళ్తే నమో వెంకటేశ అని మొదలవుతుండేది.
అవును అవును
ఆ పాట వచ్చిందంటే సినిమా మొదలవుతుందని గుర్తు.
మొదలైన లెక్క. అవును అవును అవును
ఇంతే రెండే చరణాలు ఉంటాయి దాంట్లో. ఎంత ఇదిగా ఉంటుంది, ఎవరి నమ్మకాలు ఎవరికి ఉన్నా ఘంటసాల పాడిందని.
ప్లెజెంట్గా ఉంటుంది పాట.
కాబట్టి పాట, మాట, పురాణము వినటము, తెలుసుకోవటము, వాటిని వివేచన చేయటం అన్న దానికి ఏమీ పరిమితులు ఏం లేవు. వాటికి విద్వేషాలకు ఏం సంబంధం లేదు. ఇప్పుడు మతం పేరుతో రకరకాలుగా చాలా ఎక్కువగా చేసేవాళ్ళు ఎవరు, దానికి ఎంతవరకు విధేయులు అన్నది కూడా మనం పెద్దగా చెప్పలేం.
చెప్పలేం. అవును,
ఎప్పుడైతే ఎక్కడైతే ఇందాక నుంచి మనం అనుకుంటున్నట్టుగా మార్కెట్ ప్రవేశిస్తుందో, ఎక్కడైతే రాజకీయం ప్రవేశిస్తుందో దాని మౌలిక స్వరూపం మారిపోతుంది.
అక్కడే ప్రాబ్లం. అవును
అందువల్లే అంటే ఉషశ్రీ గారి దగ్గర నుంచి ఇప్పుడు మనం చూసుకుంటున్న ఇంకొకటి కూడా, ఉషశ్రీ గారు ఆకాశవాణిలో ఎక్కువగా చెప్పారు.
అవును
ప్రాథమికంగా ఆకాశవాణి, దూరదర్శన్లు భక్తి గీతాలు వేసినప్పటికీ ఈ దేశం యొక్క వైవిధ్యాన్ని, లౌకిక సంస్కృతిని
అన్ని.